అందరికీ నమస్కారం అండి. ఈ తిరగలి మీకు తెలుసా అండి? దీన్ని తిరగలి అంటారు, విసురాయి కూడా అంటారండి. ఈ తిరగలిని మేము రీసెంట్గా తీసుకున్నామండి. అలాగే రోలు కూడా తీసుకున్నామండి. అంటే రోటి పచ్చడి చేస్తారు కదా, ఆ రోలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు తిరగలిని ముందుగా ఒకసారి కడిగి ఆరిన తర్వాత కొద్దిగా ఇసుక తీసుకుని విసురుకోవాలంటండి. నేనైతే కొద్దిగా ఇసుక తీసుకుని విసిరాను. తర్వాత క్లీన్ చేసి ఉపయోగించేసానండి. ముందుగా నేను మినుములు తీసుకుని ఇలా మినపప్పు అయితే చేశాను. చాలా మంచిగా వచ్చింది. అలాగే తర్వాత బియ్యం రవ్వ కూడా చేసుకోవాలని బియ్యాన్ని 4 అవర్స్ నానబెట్టి తర్వాత ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత రవ్వగా చేశానండి. రవ్వ అయితే చాలా సన్నగా చాలా మంచిగా వచ్చిందండి. అలాగే నేను తిరగలి విసిరేటప్పుడు ఒకటి గమనించానండి, చేతులకైతే చాలా చాలా మంచి ఎక్సర్సైజ్ అండి. ముందుగా విసిరేటప్పుడు తిరగలి చేతులైతే కొంచెం నొప్పి వచ్చాయండి. తర్వాత తర్వాత నాకైతే మంచిగా అనిపించింది, అలవాటు అయ్యి అనుకుంటా. మన పూర్వీకులందరూ ఇలాంటివి ఉపయోగించి వాళ్ళంత హెల్తీగా ఉండేవాళ్ళండి. నా చిన్నప్పుడు అమ్మ పెద్దమ్మ వాళ్ళు విసిరేవాళ్ళండి, అప్పుడు చూసేదాన్ని. ఆ తిరగలి కొంచెం బరువు ఉండేది. నేను తీసుకున్న తిరగలి తేలిగ్గా ఉందండి. ఈ తిరగల్ని చాలామంది చూసుంటారు కదండి ఇప్పుడున్న పిల్లలు, అలాంటి వాళ్ళు చూస్తారని నేను వీడియో తీశానండి. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో మీరు కామెంట్ చేయండి. అలాగే తిరగలి మీలో ఎంతమంది ఉపయోగించారు, ఎంతమంది తెలుసు అన్నది నాకు కామెంట్ పెట్టండి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏమైనా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. చూసారా మినపప్పు ఎంత మంచిగా వచ్చిందో. మరపట్టించినా కూడా ఇంత బాగా రాదండి, అంత మంచిగా వచ్చింది కదా. ఇందులో నేను మినప సున్నుండలు కూడా చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీకు మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నదనేది నాకు కామెంట్ పెట్టండి. ఒకవేళ నచ్చకపోయినా నాకు కామెంట్ చేయండి ఎందుకు నచ్చలేదో. తిరగలతో అలసందలు శనగలు కూడా పప్పుగా చేసుకోవచ్చండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.